మున్సిపల్ కార్మికుల సమ్మె విజయవంతమైన నేపథ్యంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గురువారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయ విజయోత్సవ సభ నిర్వహించింది. ఇందులో భాగంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి కోటా మాల్యాద్రి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకి నోటి మాట ద్వారా మంత్రులు హామీ ఇవ్వడంతో సమ్మెని తాత్కాలికంగా విరమించారని, పండుగ తర్వాత పూర్తి స్థాయిలో జీవో విడుదల చేయని పక్షంలో కార్మికులు తిరిగి సమ్మెలోకి వెళ్తారని స్పష్టం చేశారు. యూనియన్ నాయకులు ఆకిటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబు తదితరులు విజయోత్సవ సభలో పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల సమ్మె విజయవంతంగా నిన్న తమ్ముడి కోసం వెనక తగ్గాల్సిందేనా. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి మున్సిపల్ కార్మికుల సమ్మె విజయవంతంగా మరి జరిగింది. అట్లాగే మున్సిపల్ కార్మికులంతా కూడా ఈ రోజు నుంచి విధుల్లోకి వెళ్ళాలని మున్సిపల్ జేఏసీ, అట్లాగే మరి ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి AP municipal workers union AITC మరి అందరిని కూడా కోరడం జరిగింది. ఈరోజు అందరూ కూడా పనుల్లోకి వెళ్ళారు. నిన్న జరిగిన మినిస్టర్లు ఏదైతే కమిటీ ఉందో కమిటీకి జేఏసీకి జరిగిన చర్చల్లో అనేక సమస్యలు పరిష్కృతమైనవి. ఏదైతే శానిటేషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 15,000 అట్లాగే 6,000 రెండు కలిపి 21,000 ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. జేఏసీగా ఇంకొక 2,000 పెంచమని కోరాం. ఆ 2,000 పెంచలేమని పండగకు ఒక 1,000 రూపాయలు ఇస్తామని 1,000 రూపాయలతో మరి సర్దుకున్నారు. మరి తెలియగా మరి మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణ గారు వాళ్ళ తెలియని పద్ధతించారు. అట్లాగే ఈ శానిటేషన్ లేకి నిత్యం శానిటేషన్ సంబంధం ఉన్నటువంటి డ్రైవర్లని, అట్లాగే క్లీనర్లని, డ్రైనేజ్ సంబంధించి, మలేరియా సంబంధించి వాళ్ళందరూ కూడా కొత్తగా ఈ సమ్మె వల్ల 6,000 రూపాయలు వాళ్ళకి వస్తున్నాయి. అట్లాగే మరి పదవీ విరమణ ఏదైతే ఉందో కాంట్రాక్ట్ వర్కర్లకి వాళ్ళకి ఇప్పుడు దాకా పదవీ విరమణ టైంలో ఏమీ ఇవ్వలేదు. అట్లాంటిది నిన్న సమ్మె వల్ల 75,000 మరి 10 సంవత్సరాలు సర్వీస్ చేస్తే 75,000 పదవీ విరమణ సమయంలో ఇస్తామని చెప్పారు. 10 సంవత్సరాల తర్వాత పనిచేసిన 10 సంవత్సరాన్ని కూడా 2,000 చొప్పున కలిపి ఇస్తామన్నారు. అట్లాగే మట్టి ఖర్చులు కూడా 15,000 ఉన్నదాన్ని మరి ఇంకొక 5,000 కలిపి 20,000 ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మరి జేఏసీలుగా మేము కోరినటువంటి మరి గాంధీ పార్కు సంబంధించి వాళ్ళకు కూడా మరి 6,000 ఇస్తామని చెప్పారు. అట్లాగే డ్రైవర్లకు ఇంతకుముందు 18,500 ఉండేది, దానికి 6,000 కలిపి 24,500 వాళ్ళకి ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇంకా కూడా ఒక 9 మంది ఐఏఎస్ కలెక్టర్లతో, కమిషనర్లతో పాటు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో ఎవరైతే స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఈ జీతాలు పెంచాల్సిన అవసరం ఉందో వాటన్నిటి మీద కూడా పరిశీలన చేస్తామని, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నాయకులు ఇవ్వమని చెప్పారు. వీటన్నిటి తోడు ప్రతి సంవత్సరం కూడా పిఆర్సీ పెరిగితే మరి జీతాలు అన్నీ కూడా పెరిగేటట్టు 21,000కి మరి లెక్క చూసేటట్టు రాబోయే కాలంలో 21 మీద పిఆర్సీ వస్తుందని ఈ చర్చలు కూడా మరి మినిట్స్ కూడా ఈరోజు సాయంత్రం కల్లా ఇస్తా ఉన్నారు. అట్లాగే వాళ్ళకు సంబంధించి ఏదైతే మాకు ఒప్పుకున్నారో అవన్నీ జీవోలు ఇవ్వడానికి కూడా ఒక వారం టైం అడిగారు. ముందు 3 రోజులు అని చెప్పాం, పండుగలు ఉన్నాయి కాబట్టి 6 రోజుల్లో ఇస్తామని చెప్పారు. లేని పక్షంలో యథావిధంగా సమ్మెను కొనసాగిస్తామని, కేవలం సమ్మెను మాత్రం వాయిదా వేసాం తప్ప ముగియట్లేదని తెలియజేస్తా ఉన్నాం.